హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే కట్టింగ్ ఎంత చక్కగా చేసామో స్టిచ్చింగ్ కూడా అంతే వస్తుందండి, ఇంకా తేడా అనేది ఉండదు ఫ్రెండ్స్. చూడండి, లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ ఇలాగా మనమైతే జాయింట్ చేసుకోవాలి. నీట్గా ఇలాగా సదురుకొని చూడండి, ఇలాగా ఇలా నీట్గా సదిరి పెట్టుకొని మనమైతే లూజ్ కుట్టుతోని అంతా కూడా జాయింట్ చేసుకోవాలండి. సో కస్టమర్ వచ్చారు, మాట్లాడుతున్నారు, వాళ్ళతో మాట్లాడినాకనే నేనైతే స్టిచ్ అనేది చేస్తానండి. చూడండి, ఇలాగా సర్ది పెట్టుకొని క్లాత్ అంతా కూడా ఎక్కడిదక్కడ సవరించుకుంటూ ఇలాగా చూడండి, ఇలాగా లూజ్ కుట్టుతోటి చక్కగా కుట్టుకుంటూ రావాలండి. ఇలా మనకి ఎందుకంటే లైనింగ్ క్లాత్ బరాబరి కొలతల మీద చేసాం కాబట్టి ఇంకా మనం లైనింగ్ క్లాత్ని కొసకు కుట్టేసుకుంటే ఇలాగా చివరకు ఇలాగా కుట్టేసుకుంటూ రావాలండి లూజ్ కుట్టుతోటి. చూడండి, ఇలాగా ఇక్కడ చూడండి, ఎక్కడిదక్కడ క్లాత్ ఇమిడించుకోవాలండి. ఇలాగా ఇక్కడ చూడండి, ఈ బ్యాక్ అదే రౌండ్ తిరిగే చోట ఇలాగ సవరించుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇలా చూడండి, ఇలాగా ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చింది. సో ఇదండి, మనమైతే ఇంకా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఇలాగా కటింగ్ చేసుకోవాలి. ఎక్కువ ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలండి. మనకి లైనింగ్ క్లాత్ కంటే ఎక్కువ ఉన్న క్లాత్ ఏనండి తీయాల్సింది. సో మనం కన్ఫ్యూజ్గా అటో ఇటో మాట్లాడుతూ కట్ చేస్తేనైతే ఇంకా ప్రాబ్లం వచ్చేయడానికి అవకాశం ఉంటుంది. అలా రాకూడదు, చక్కగా మనమైతే కుట్టివ్వాలి కస్టమర్కి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇక్కడ చూడండి, నేనైతే ముందు పార్ట్స్ కూడా జాయింట్ చేశాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఇలా కట్ చేస్తున్నాను. చూడండి, ఇలాగా ఇంకా ఎక్కువ ఎందుకండి మనం ఉంచుకోకూడదు కాబట్టి నేను కిందంతా అక్కడ పట్టలేదు, దాన్ని మళ్ళీ పట్టయితే కట్ చేస్తాను. మనకైతే లైనింగ్ మంద ఉంటే సరిపోతుందండి. చక్కని కొలతలతోని చక్కగా కుట్టిస్తే మనకైతే డైలీ ఆదాయం ఉంటుందండి. చాలా పర్ఫెక్ట్ అయితే వర్క్ ఇది. సో గవర్నమెంట్స్ అయితే ఇప్పుడు ఉచితంగా కుట్టు మిషన్లు అవైలబుల్ చేస్తున్నారు కొంతమందికి. సో ఇప్పుడు ఇంకా నేనైతే ఇవాళ వాట్సాప్లో చూశానండి ఫ్రెండ్స్, కొన్ని కొన్ని ఏరియాలల్లా కుట్టడం నేర్పిస్తున్నారండి ఫ్రీగానే. చాలా మంచి అవకాశం అండి. మంచిగా మనకు ఇందులో అక్కడ చేసుకుంటూ ప్లస్ ఇందులో కూడా నేర్చుకోవచ్చు. ఇందులో కూడా వీలు కాని వాళ్ళు ఇక్కడనే నేర్చుకోండి. ఒకవేళ అవైలబుల్గా ఉంటే చక్కగా సెంటర్లు అయితే పెడుతున్నారు, ఫ్రీగా నేర్పిస్తున్నారండి గవర్నమెంట్. నేను ఇవాళ అయితే వాట్సాప్లో చూశానండి, చాలా మంచి అవకాశం. చూడండి, డాట్స్ అన్నీ కూడా ఇలాగ పెట్టాలండి. ఇలాగ ముందు డాట్స్ అన్నీ చక్కగా ఇలాగ పెట్టుకోవాలి. చూడండి, ఇలాగ 4 డాట్స్ పెడితే బాగుంటుందండి కోపుగా, అందుకోసమని 4 పెట్టుకోవాలి. 3 పెడితే బాగా కొచ్చగా అనిపిస్తుందండి. సో కోపుగా ఉంటుంది 4 పెడితే. చూడండి, ఇలాగ ఎంత నీట్గా వచ్చింది. ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఇంకా ఉదనక ఒకటి ఒకటి తర్వాత ఒకటి ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి.
చక్కటి ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది.
చక్కని ఫినిషింగ్ అయితే మనం చేసి ఇవ్వాలి, అంతే వస్తుందండి. మనం ఎంత చక్కగా కటింగ్ అనేది చేస్తామో అంతే చక్కగా ఫిట్టింగ్ కూడా వచ్చేస్తుంది. సో ఎటువంటి డోకా లేదండి. చాలా అవైలబుల్గా స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి అయితే అన్ని విధాలుగా అవైలబుల్స్ అయితే ఉన్నాయండి మనకు. కాబట్టి మీరైతే లేట్ చేయకుండా మీకు ఏ పని వస్తే ఆ పని చేయను కావాలండి. ఆరోగ్యం బాగుంటుంది, మనసు బాగుంటుంది. 10 రూపాయలు సంపాదించామన్న ఒక చక్కని అద్భుతమైన ఆనందం అంతేనండి. ఊరికే ఉంటే వచ్చే ఆనందం ఏమీ ఉండదు. పనిలో ఉంటే చక్కటి ఆనందం అయితే వస్తుంది. చాలా హ్యాపీగా ఉంటే పైసలు వస్తాయి. ఇంకా మనకైతే పని మీద ధ్యాస, సమయం వేస్ట్ కాకుండా మంచిగా అయితే అన్నీ చేసుకుంటాం. సో అంత మంచి అవైలబుల్స్ అయితే ఉంటాయండి మనకు పని శ్రద్ధతో పని మీద ఉంటే. చూడండి, బ్యాక్ డాట్స్ ఇలాగా పెట్టుకోవాలి. చూడండి, ఇలాగా దారం అయితే తెగిందండి, కొంచెం స్ట్రాంగ్గా అప్పుడప్పుడు మిస్టేక్ అవుతుంది. చూడండి, బ్యాక్ ఫ్రంట్ కలిపి ఇలాగా షోల్డర్ కుట్టు అయితే వేసుకోవాలి, భుజం కుట్టు. చూడండి ఇలా ఇక్కడ చూడండి, ఇలా ఇంకో సైడ్ కూడా అలాగే భుజం కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలాగా 2 కుట్లు వేసుకోవాలండి. ఫస్ట్ కుట్టు చక్కగా వేసి దాని ప్లేస్లోనే ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి ఇలాగా ఇప్పుడు మనమైతే షేప్ బెల్ట్ రెడీ చేసుకోవాలి.
సౌండ్ అయితే బాగానే వస్తుందండి, కొంచెం రోడ్డు దగ్గర ఉన్నది కదా. చూడండి, మనమైతే హ్యాండ్స్ తీసేసుకోవాలి ఫస్ట్. నేనైతే హ్యాండ్స్ తీయలేదు, ఇంకా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే నేను షేప్ బెల్ట్కు వినియోగించుకోవాలి. ఇక్కడ ఎక్కువ లేదండి క్లాత్, ఉన్నదాన్ని అయితే సవరించుకొని చక్కగా ఇలాగా హ్యాండ్స్ తీసి చూడండి ఇలా. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ నేను ఏలు పెట్టాను కదా, ఆడికైతే లెంత్ ఇక్కడ లూజ్ కూడా చూశాను ఇలాగా. ఇవైతే హ్యాండ్స్ అండి. మెయిన్ క్లాత్ హ్యాండ్స్ కూడా చూడండి, ఇవైతే స్టోన్స్ ఉన్నాయి సన్నగా చూడండి, కత్తెరకు తిరగబడుతున్నాయి. ఇంకా వాటిని మనం నిదానంగా చేసుకోవాలి. ఎలా వేస్తే బాగుంటుందని చెక్ చేస్తున్నాను. దీంట్లో మనం క్లారిటీగా ఎలా బాగుంటుందని చూసుకొని వేసుకోవాలండి. మన ఉద్దేశంగా పంపకానికి ఉంచానండి నేను. హాఫ్ ఇంచు పంపకానికి ఉంచి కుట్టు అయితే వేస్తున్నాను. లైనింగ్ క్లాత్ హ్యాండ్స్ చూడండి, ఇలాగా రెండు హ్యాండ్స్ కూడా lining cloth main cloth ready చేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఈ అంచు ఇట్లా బార్డరు వచ్చినప్పుడు హ్యాండ్స్కు కొంచెమే ఉంటుందండి. అప్పుడు మనమైతే పంపకానికి ఉంచుకోవడానికి వీలు కాదు. అప్పుడు మనం మెయిన్ క్లాత్కు మంచి మరకేసి మళ్ళీ తిరమరకు మలుపుకోవాలి లైనింగ్ క్లాత్. అంతే, కుట్టు పైనకి వెళ్ళి కుట్టేసుకుంటే సరిపోతుంది, పంపకం అవసరం ఉండదు. ఇక ఇప్పుడు దీనికి ఎక్కువ ఉందండి క్లాత్, నేను పంపకాన్ని మలిసి హ్యాండ్స్ అయితే లైనింగ్ క్లాత్ యాడ్ చేస్తున్నాను. చూడండి ఇలా ఇక్కడ స్టోన్స్ ఉన్నాయండి, కొంచెం స్లోగా మెల్లమెల్లగా నడిపిస్తున్నాను. బాగా లూజ్ పెట్టానండి, ఎందుకంటే మనకు అవసరం లేదు ఆ కుట్టు, మళ్ళీ పంపకం చేసినాక ఇప్పుడే కానీ ఆ కుట్టు అయితే వేయాలి. ప్లస్ ఇంకొకటి ఆ స్టోన్స్ ఉన్నాయండి, కొంచెం ఇట్లాంటప్పుడు సూదులు జాగ్రత్త కాపాడుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. చూడండి ఇలాగా పంపకానికి మనమైతే ఎంతైతే మలుసుకోవాలనుకున్నామో కుట్టు పెట్టుకున్నామో అంతే మలుసుకోవాలి. చూడండి పైన ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి ఇలాగా. చూడండి ఇలా ఈ స్టోన్స్ మీద పడితే చూడండి దారం అయితే తెగింది. చూడండి ఇంకో సైడ్ కూడా ఇలాగా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ అతకాలండి ఇలా.
ఇప్పుడు చూడండి, మనమైతే షేప్ బెల్ట్ పీసులు అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ ఇలాగ కొలుస్తున్నాను, వెడల్పులో అయితే ఉన్నాయి, పొడవులో కూడా సరిపోతాయని చూశాను. ఇక్కడ చూడండి, ఒక క్లాత్ వేసాను కదా, అది మందంగా ఉండడానికండి. ఇదే పీసు డబుల్ వేసి నేనైతే చేశాను. పైనకి వెళ్ళి వేరే క్లాత్ అయితే వేసాను. మనకైతే షేప్ బెల్ట్ మందంగా ఉండాలి కదా, అందుకోసమని ఎక్స్ట్రా పీస్ అయితే వేసుకోవడం జరుగుతుంది. చూడండి, ఇలాగా ఈ వేసిన క్లాత్ మీదనే ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇలా ఇలాగా ఇట్లా రఫ్ చేశానండి, ఎందుకంటే ఇట్లా అణిగి ఉంటుందని కూరని ఇట్లా రఫ్ చేశాను. సో ఇలా అయితే నేను ఇప్పుడు షేప్ బెల్ట్ షేప్ అంటే ఆకారం షేప్ తీసుకోవాలి కదా, ఇక్కడ దగ్గర కరెక్ట్ పెడుతున్నాను. షేప్ బెల్ట్ షేప్ తీసుకోవాలి కాబట్టి ఇంకా పొడవు సరిపోతుందా చూసానండి, సరిపోతుంది. ఇలాగా చూడండి, ఇలా ఇలాగా ఇక్కడ చూడండి, ఇలా రెడీ చేసిన షేప్ బెల్ట్ని మనం మెయిన్ ఇక్కడ బాడీ పార్ట్ ముందు పార్ట్కి అయితే జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలాగా మనమైతే కుట్టుకైతే వదులుకునేంత ఉంటుంది కదండి మనకు తెలిసి, అంతేనండి. ఇక అంతే లెవెల్లో కుట్టుకుంటూ రావాలండి. ఒక కుట్టు అయితే వేసాను, ఇంకో కుట్టు తర్వాత వేస్తానండి నేనైతే కుట్టినాక. చూడండి, ఇక్కడ డాట్ మలవాలి ఇలాగా క్రాస్గా. చూడండి ఇలాగా ఇక్కడ చూడండి, నేనైతే మనకు ఉక్సుల పట్టి కాజా పట్టి రెండు ఈక్వల్గా వచ్చినాయని చూస్తున్నాను. ముందు కప్పు కూడా ఒకసారి కొలిసానండి, ఏమన్నా కొంచెం అంత ఏమన్నా ఎక్కువ ఉంటే ఇంకో కుట్టు వేసేటప్పుడు కవర్ చేసుకోవచ్చు అని, కానీ అవసరం లేదండి, మనం ఉన్న కుట్టులోనే వేసుకోవాలి. కుట్టు ఇప్పుడు సరిపోయేంతే ఉన్నది. చూడండి, కుట్టులోనే కుట్టు వచ్చేలా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా ఇలాగ వేసుకుంటూ వెళ్ళిపోవాలండి.
సో ఏంటి చూడండి, మనమైతే కాజా పట్టి ఒక కస్టమర్ అన్నారండి, ఆగి ఇవ్వచ్చు కదా అని అంటే తక్కినట్టు పోయి అటు చూసుకొని ఇటు వచ్చానండి. కాజా పట్టి చూడండి, ఇలాగా తిరమరకేసి మంచి మరకు మలిపి కుడతానండి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంలో వస్తుంది. సో అందరికీ ఒక ఇలా వస్తుంది, కొంత రాదు, కొంత అంత ఎవరికి ఎలాగుంటే అలాగా అవైలబుల్గా అయితే కుట్టేస్తారు.
ఇలాగా కాజా పట్టి వేసి పైనుంచి ఇంకో కుట్టు కూడా వేసుకోవాలండి, స్టిఫ్గా ఉంటుంది.
సో కస్టమర్ వచ్చారు, వాళ్ళతో మాట్లాడి మనమైతే కుట్టుకోవాలి మళ్ళీ. చూడండి ఇలాగా. ఇప్పుడు ఉక్సుల పట్టి చూడండి ఇలాగా. మనకిది మెయిన్ క్లాత్ సన్నగా ఉంటుంది కాబట్టి లైనింగ్ క్లాత్ బాగుంటుంది కొంచెం, అందుకోసమని నేనైతే లైనింగ్ క్లాత్ వేసానండి. సో మనకి ఎట్లా అవైలబుల్ ఉంటే అలా ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసి కొంచెం చిన్న కుచ్చు అయితే పెట్టానండి. చూసారా, చిన్నగా ఫిల్ పెట్టాను. మనం వెనక దిక్కు మలిపి క్లాత్ కుడతాం కదా, అప్పుడు మంచిగా సపోర్ట్ చేస్తుందండి. ఇలాగ చూడండి, ఇలాగా అనుకూలంగా బాగుంటుంది. చూడండి ఇలా ఇలా ఎక్స్ట్రా రెండింటిని కలిపి చూసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఇలా రెడీ చేసి పెట్టుకొని నేనైతే ఆది బ్లౌజ్తో చూడండి ఇలాగ కొలుసుకున్నాను. ఈక్వల్గా వచ్చిందా, ఏమన్నా తక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చు అండి, సరి చేసుకోవచ్చు. ఇది ఆడికాడికి ఉంది బరోబరి. చూడండి దీన్నైతే మనం గల్లకు వేసే పీసులు అయితే రెడీ చేసుకోవాలి. క్రాస్గా తీసుకోవాలండి గల్లకు వేయవలసిన పీసులు అయితే. చూడండి ఇలాగా ఇలా మనకు సరిపోయే పీసులు అయితే గల్లకు తీసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఇలాగా జాయిన్ చేసుకోవాలి. దగ్గర కుట్టు పెట్టాలండి. ఇక్కడ చూడండి ఒకటి, ఈ పీసులు మనం జాయింట్ చేసేటప్పుడు కుట్టు అయితే దగ్గరది పెట్టాలి. చూడండి ఇలాగా ఇలాగా అంతా కూడా మనం సరిపోయేంత తీసుకున్నాం. ఇప్పుడు బ్లౌజ్కి అయితే గల్ల పీసు వేసేస్తున్నాం. చూడండి, ఇలాగా మనం స్టార్టింగ్ అయితే ఎంత పట్టుకుంటామో ఎండాయరాగా అదే మోతాదులో కుట్టుకుంటూ రావాలండి. క్లాత్ పట్టుకునే విధానంలో స్టార్టింగ్ ఎంత మనం ఎంత వదులుకుంటాం కుట్టుకు కట్ చేసేటప్పుడు అయితే మనకైతే ఐడియా కొద్ది చేస్తున్నాం కదా ఇంత కుట్టుకని, ఆ కుట్టు మందమే మనం ఫస్ట్ స్టార్ట్ చేస్తాం కదా. అది స్టార్ట్ అయితే ఎలా చేస్తున్నామో ఎండ రాక అంతే మోతాదులో రావాలండి. ఇలాగా చూడండి, బ్యాగ్ తీసి ఇలా చూస్తానండి నేనేమన్నా కుట్టు ఎక్కడన్నా కొంచెం తక్కువ ఎక్కువ పడే అవకాశాలు ఉంటాయి కదండి, దానికి ఏమన్నా తక్కువ పడితే కూడా సవరించుకోవచ్చు మళ్ళీ కుట్టు పెట్టి. ఇవన్నీ కూడా ఖర్చు పెడుతున్నానండి. క్రాస్ తిరిగే చోట అలా ఖర్చు ఇలా చిన్న చిన్న కాట్లు అనేవి పెట్టడం వల్ల ఫ్రీగా ఉంటుందండి. మనం క్లాత్ మలిసి కుట్టినప్పుడు కానీ ఇంకా పంపకం చేసేటప్పుడు కానీ పంపకం కూడా బాగా ఉంటుంది. ఎందుకంటే టైట్గా పట్టేసినట్టు ఉంటుంది కదా, అందుకోసమనే అన్ని విధాలుగా బాగుంటుందండి. ఇలాగ చూడండి, నేను క్లాత్ లోపల కిందికి మలుపుకుంటూ మీదికెళ్ళి కుట్టు వేసుకుంటూ వస్తున్నాను. ఒక్కొక్కసారి నేనైతే ఇలాగా కిందికి మలిపి సో అది కూడా వేరే వేస్తున్నాను కదా, మీరైతే మన వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. ఒక్కొక్కసారి కింద నుంచి వెళ్ళి కూడా వేస్తాను. ఇలాగ మీద నుంచి వెళ్ళి కుట్టు పడుతుంది, కింద నుంచి వెళ్ళి కూడా కుట్టు పడుతుంది. సో మనకి ఎలాగ అవైలబుల్గా అనిపిస్తే, ఎలాగ అనుకూలంగా అనిపిస్తే అలాగైతే మనం కుట్టుకోవాలండి. చూడండి ఇలాగా చూడండి, మనం ఇక్కడ కూడా పైనుంచి కుట్టేస్తున్నాం కదా, ఎడదిక్కత్తుంది కుట్టు ఏడబడుతుంది అనేది మనకు కరెక్ట్ చూసుకుంటూ కుట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే చంకపేలికలు పడతాయండి. కొంచెం చిన్న కట్స్ అయితే పెట్టానండి నేను, అది కొంచెం క్లారిటీగా కనపడట్లేదు కాబట్టి నీట్గా ఇలాగా చేసి చిన్న కట్స్ అయితే పెడతాను.
చిన్నగా కట్స్ అయితే పెడుతున్నాను సింబల్ కోసం.
లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అతికినాక కొంచెం తేడా ఊపడ్డదండి ఇందులో, సో దాన్ని సవరిస్తున్నాను. ఈ పీస్ కొంచెం అలా ఉంటుంది, కొంచెం క్లాత్ నో ప్రాబ్లం మనకి, ఎందుకంటే ఆ లైనింగ్ పీస్ మనం హ్యాండ్స్ కట్ చేసినది ఉంటుంది కదండి, అంతే కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎక్కువ పోవాల్సిన అవసరం లేదు, అట్లా తక్కువ పోవాల్సిన పని లేదు. చూడండి ఇలా ఇక్కడ చూస్తున్నానండి, నేనైతే బ్లౌజ్కు పట్టి చెక్ చేస్తున్నాను ఎంత పీసులు పడతాయా అని. సో అంతే మనకు ఆ మోతాదులో పీసులు అయితే కట్ చేసుకొని రెడీ చేసుకొని ఇక్కడ చూడండి, మనకైతే హ్యాండ్స్ కట్ చేసినప్పుడు వెళ్తాయి కదండి పీసులు, హ్యాండ్స్ షేప్ కట్ చేసేటప్పుడు వెళ్తాయి కదా, వాటిని వీటికి ఉపయోగించుకుంటే సరిపోతుందండి.
ఇలా ఇలాగ దారం అప్పుడప్పుడు ఇలా చేస్తే కొంచెం అంతే, కంగారు పడకూడదు, నిదానంగా ఇలా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేనైతే కుట్టు అంటే ఇంకా మనం ఫస్ట్ కుట్టు ఏమన్నా తేడా వస్తుంది కాబట్టి ఇవి ఏదైనా చిన్న చిన్నగా ఉన్నా కూడా కదలకుంటూ ఉంటుందండి. ఇంకా ఇలా కుట్టు అయితే పెట్టుకోవాలి. పీసులు చూడండి, చంక పేలికలు అయితే మనం ఈ విధంగా వేసుకోవాలి. ఇలాగ జాయింట్ చేసుకోవాలండి. మనం చంక పేలికలు అయితే పడతాయి కదా హ్యాండ్స్కి, ఇలాగా పైనుంచి కూడా ఈ ఒక కుట్టు ఇలా పెట్టుకోవాలి. చూడండి ఇలాగా. సో వాళ్ళకైతే ఫోన్ కలిపిమన్నారండి, నేనైతే కలిపిచ్చానండి. నెంబర్ వాళ్ళకి చెక్ చేసి ఆ నెంబర్కి అయితే కలిపిమన్నారు కాబట్టి కలిపిచ్చాను. మనకైతే హ్యాండ్స్కి ఎంత పీసు పడుతున్నాయి అనేది మనకైతే తెలుసుకోనికైతే సరిపోతుందా లేదనేది చెక్ చేసుకున్నాను. రెండు హ్యాండ్స్కి అయితే వేసుకోవాలి కదా, అందుకోసమని ఇలాగా చూడండి, ఇలా చూడండి, ఇలాగా సైడ్ పీస్లు అయితే జాయింట్ చేసుకోవాలండి. పోగులు ఎక్కడికక్కడ నీట్గా కట్ చేసుకోవాలండి మనం అయితే హ్యాండ్స్కి.
ఇలాగంతా కూడా నీట్గా రెడీ చేసుకొని
నా దగ్గర ఉన్నాయనుకొని అనుమాన పడకు, నేను అట్లాంటిగా నాకు భయము
చూడండి, ఇలాగ నీట్గా రెడీ చేసుకొని మనమైతే హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి ఇలాగా. ఇక్కడ చూడండి, మనం కట్ చేసిన పాయింట్ భుజం కుట్టు సెంటర్ పాయింట్ చేసుకొని ఇలా కొలిస్తే ఎక్స్ట్రా ఎంతవరకు వచ్చిందో ఆ ఎక్స్ట్రా అటు వదిలిపెట్టి మనం ఆ నుంచి అయితే కుట్టుకుంటూ రావాలండి ఇలాగా.
బాకీ లేనా. నీకు ఇప్పుడు నీ దగ్గర కొంటావు అంటే నాకు భయమే కావచ్చు. ఎట్లా చెప్పు.
చూడండి, ఇలాగా ఫస్ట్ వేసిన కుట్టులోనే ఈ కుట్టు రావాలండి. మనం ఫస్ట్ కుట్టే బరాబరి వేసుకోవాలి. ఆ కుట్టులోనే ఈ కుట్టు వస్తే బలం స్ట్రాంగ్గా ఉంటుంది కదండి.
చూడండి, ఒక హ్యాండ్స్ అయితే జాయింట్ చేసాము.
అలాగా
ఇంకో హ్యాండ్స్ కూడా ఇలాగా మనం కట్ చేసింది కుట్టు సెంటర్ పాయింట్ చూసుకొని ఇలాగ కొలుసుకుంటే ఎంతవరకు వచ్చిందో అంతకు, అంటే అటు ఎక్స్ట్రా ఉంటే ఇంకా అటే వదిలిపెట్టుకొని మనం సీదా కుట్టేసుకుంటూ రావాలండి చక్కగా ఇలాగా. చూడండి, ఇలాగా ఒకే మోతాదులో కుట్టేసుకుంటూ వచ్చి మళ్ళీ అదే కుట్టులో ఇంకో కుట్టు ఇలాగ వేసుకోవాలండి. ఇలా
చూడండి, రెండు హ్యాండ్స్ అయితే అతికాము. ఇప్పుడు మనం నడుము బెల్ట్ పంపకం పట్టి అంటాం కదండి, అది ఈ క్లాత్ను సరిగా స్ట్రైట్గా మంచిగా నీట్గా కట్ చేసుకొని కూర కుట్టి రెడీ చేసుకోవాలి. ఎంతవరకు అయితే సరిపోతుందని చూశానండి. చూడండి, కూర కుట్టి ఇలాగా కూర కుట్టాలండి. చూడండి, మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్కి పట్టి అనేది జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, డాట్స్ ఉన్న ప్లేస్లో ఒక చిన్న ఫిల్ అయితే పెట్టుకోవాలి. రెండు ఉంటాయి కదండి, రెండింటి దగ్గర అక్కడొకటి ఇక్కడ ఒకటి చిన్న ఫిల్ పెట్టుకొని ఇలాగా చూడండి, ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇలాగా సైడ్ జాయింట్లు మనమైతే ఇలాగా చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఒక పట్టి చూసానండి. మనం ఎంత పెట్టుకుంటాం, ఒక కుట్టు అయితే నార్మల్గా వేస్తాం కాబట్టి యావరేజ్గా కొలత చూసి ఇలాగా ఒక కుట్టు అయితే వేస్తున్నాను. ఇంకో సైడ్ కూడా అలాగే సైడ్ జాయింట్ చేసి ఫస్ట్ మనం ఎంత మోతాదులో వేసామనేది మనకు తెలుస్తుంది కదా. ఇక్కడ చూడండి, ఒకటి పెరిగి వచ్చింది, అంటే ఇక్కడ కుట్టు తక్కువ పడ్డది అని అర్థం. దాన్ని మనం కరెక్ట్గా సవరించి కుట్టేసి మళ్ళా సైడ్ జాయింట్లు వేస్తే బరాబరి వస్తుంది. చూడండి, ఇలాగా ఇక్కడ ఎంత లూజ్ ఉంది అని చూసుకున్నానండి. మనకి ఆ మోతాదులో బట్టి కుట్లు అయితే మిగతా వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా చూడండి, ఇలాగా నడుము లూజు, ఆర్ము లూజు, హ్యాండ్ లూజు చూసుకొని ఇలాగ చక్కగా కుట్టేసుకుంటే ఇంకా చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. మొత్తం కూడా కొలత చూసానండి, కొంచెం అంత లూజ్ ఉంది. ఇంకా దాన్ని మనం ఇలా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా చూడండి, కుట్టడం అయితే కంప్లీట్ అయింది. సో కస్టమర్ అయితే వచ్చారండి. నేను పంపకాలు, ఉప్సులు, కాజాలంతా కూడా కంప్లీట్ చేసి పెట్టాను. కొంతమంది ట్రయల్ చేస్తారండి, కొంతమంది చెయ్యరు. సో ఈ కస్టమర్ అయితే చేశారండి, బాగా కుదిరింది. మనం చక్కగా ఆది బ్లౌజు వాళ్ళు బాగున్న బ్లౌజే ఇస్తారు కాబట్టి మన కొలతకు సేమ్ దానంతా కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకు డబల్ జాకెట్ అయితే lining same to same cut చేసుకొని చక్కగా మెయిన్ క్లాత్ మీద వేసి కట్ చేసుకొని అంతా కూడా జాయింట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, కోపుగా ఎలా అయితే వచ్చినాయండి డాట్స్ అన్నీ ముందట. ఇక్కడ చూడండి, ఈ హ్యాండ్స్కు వచ్చిన ఈ స్టోన్స్
మనకు సూదిని అయితే డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. కొంచెం చూసుకుంటూ కుట్లయితే వేసుకోవాలి. చూడండి, అంతా కూడా ఇలాగా వచ్చింది. చూడండి, మనకైతే 160 రూపీస్ అయితే ఈ బ్లౌజుకు వస్తాయి. రోజుకు ఒక 3 కుట్టిన ఎంజాయ్ అండి. ఎంతో చక్కగా మనం ఆ పని పని చేసుకొని కుడతాం కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, అంతా కూడా.